Hi, hello, నమస్తే అండి. Welcome to Mee Talks. నేను మీ సంధ్య.
సో ఇప్పుడే నేను ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చానండి. అక్కడ చూసిన ఒక ఇన్సిడెంట్ని కొంచెం మీ అందరితో కూడా చెప్పాలి వెంటనే నన్ను అనిపించింది నాకు. ఎందుకంటే పిల్లలంటే మనందరం పంచప్రాణాలు పెట్టుకుని ఎట్లా పెంచుకుంటామో మన అందరికీ తెలుసు కదండి. We all are parents. మన పిల్లలే మన సర్వస్వం అని అనుకొని పెంచుతాం. వాళ్ళు పెంచి పెద్ద చేయడమే మన జీవిత లక్ష్యంగా మనం బతుకుతూ ఉంటాము. సో అట్లాంటిది నేను అక్కడ చూసిన ఇన్సిడెంట్ నన్ను ఎంతలా డిస్టర్బ్ చేసిందంటే నేను అక్కడే ఆపి ఆ పేరెంట్స్తో మాట్లాడాలి అని అనుకున్నాను. బట్ అలా మాట్లాడడం సభ్యత కాదేమో చెప్పడము నన్ను అనిపించింది. <laughs> అందరూ కలిపి కొట్టినా కొడతారు నన్ను నేను అనుకున్నా అనమాట లిటరల్లీ చెప్పాలంటే. అందుకనే నేను అక్కడ ఏం మాట్లాడకుండా వచ్చేసాను. కానీ ఈ వీడియో రూపంలో అన్నా సరే ఆ విషయాన్ని మీ అందరికీ కన్వే చేయాలని అనుకుంటున్నాను. తెలిసి తెలిసి, ఇదేదో తెలియకుండా జరిగిందో అలాగా కాదు, తెలిసి తెలిసి పేరెంట్స్ గా మనమే కొన్ని కొన్నిసార్లు తప్పులు చేస్తూ ఉంటాము. సో అదే ఇవాళ వీడియోలో నేను మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. తెలిసి తెలిసి లిటరలీ మన పిల్లలకి మనమే డ్రగ్స్ ఇస్తున్నట్టు ఒక విధంగా చెప్పాలంటే. సో నేను ఇప్పుడు వెళ్ళింది సూపర్ మార్కెట్కి అని చెప్పాను కదండి. ఆ సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం అందరం ఏం చేస్తాం, చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని ఒక ట్రాలీలో కూర్చోబెడతాం. కూర్చోబెట్టి వాళ్ళని పుష్ చేసుకుంటూ మనం షాపింగ్ చేస్తూ ఉంటాము. వాళ్ళు వాళ్ళ ట్రాలీలో కూర్చుంటారు కదా. ఇలా మేము కూడా చేసాము. సాకేత్ సామెత ఇద్దరిని కూర్చోబెట్టి ట్రాలీలో తిప్పుకుంటూ షాపింగ్ చేసిన రోజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఆ డేంజరస్ థింగ్ ఏం జరుగుతుంది అని అంటే, అందులో ఒక చిన్న బాబుని కూర్చోబెట్టారు. ఒక హార్డ్లీ ఒక one one and half years ఉంటాయేమో, not even two ఉంటాయని కూడా నేను అనుకోవట్లేదు. చిన్నగా ఉన్నాడు బాబు. So one and half years ఉంటాయేమో అని అనుకుంటున్నాను. ఆ బాబుకి ఒక చిప్స్ ప్యాకెట్, ఒక చాక్లెట్, ఒక కూల్ డ్రింక్, చేతిలో ఒక ఫోన్ ఇచ్చి కూర్చోపెట్టాడు. ఆ బాబు చిప్స్ తింటున్నాడు, చాక్లెట్ తింటున్నాడు, కూల్ డ్రింక్ తాగుతున్నాడు అండ్ ఫోన్ చూస్తున్నాడు. సో ప్రస్తుత కాలంలో ఎస్పెషల్లీ చిన్న పిల్లలకి very very dangerous is two S S S which are sugar and social media. ఇవి రెండు ఆ చిన్న పిల్లడికి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ బాబుకి మనకు తెలుసు షుగర్ తింటే ఏమవుతుంది, స్క్రీన్ చూస్తే ఏమైంది, సోషల్ మీడియా చూస్తే ఏమైంది. ఆ బాబు నేను ఏం చూస్తున్నాడా, కార్టూనే చూస్తారు కదా అని అన్నట్టుగా నేను మామూలుగా ఇలా వెళ్తున్నాను. ఇచ్చింది పేరెంట్స్ ఫోన్ కదా, పేరెంట్స్ లాగిన్ తోనే ఉంటుంది. అబ్బాయి షార్ట్స్ చూస్తున్నాడు, ఇట్లా ఇట్లా అండం కూడా వస్తుంది వాడికి. అఫ్ కోర్స్ ఇప్పుడు వచ్చే జనరేషన్ అంతా జెన్జీ జనరేషన్ కదా, సో వాళ్ళంతా చాలా స్మార్ట్ ఉంటున్నారు. He was like ఇట్లా ఇట్లా అనుకుంటూ షార్ట్స్ చూస్తున్నారు అనమాట. ఇప్పుడు అందులో వచ్చే షార్ట్స్ ఏమి అతని ఏజ్ గ్రూప్ కి తగ్గట్టు లేకపోతే కామిక్ కంటెంట్ అట్లాంటివి ఏమీ రావు కదా, కార్టూన్ కంటెంట్ ఏమో రావట్లేదు. వాళ్ళ పేరెంట్స్ లాగిన్ ఐడితో ఉంటుంది కాబట్టి దానిలో ఎలాంటి కంటెంట్ వస్తుంది అంటే వాళ్ళు ఎలాంటి చూస్తారో అలాంటివి వస్తుంటాయి. అవి ఈ బాబు చూడొచ్చా చూడకూడదా, వాళ్ళు చూస్తే అతని మీద ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆ బాబు ఇలా పెట్టుకుని ఇలా చూస్తున్నాడు అనమాట. లిటరలీ ఇంత దగ్గరగా, అసలు కళ్ళు నొప్పేవా అని అనిపించింది నాకు. అది చాలా డ్యామేజ్ అవుతాయి అతని కళ్ళకి. ఎందుకంటే చిన్న బాబు, వన్ అండ్ హాఫ్ ఇయర్స్ బాబు కదా, అంత బ్లూ లైట్ డైరెక్ట్ గా ఇంత దగ్గరికి బ్లింక్ కూడా చేయరు చిన్నపిల్లలు జనరల్ గా. నేను అబ్జర్వ్ చేయలేదు ఆ అబ్బాయి బ్లింక్ చేస్తున్నాడో లేదో, but he was eating, he was drinking and he was scrolling. ఇట్లా మల్టీ టాస్కింగ్ అయితే చేస్తున్నాడు. కాకపోతే అతను తినేది ఏంటంటే ఒక chocolate bar, chips and cool drink. ఇవన్నీ కూడా హైలీ ప్రాసెస్డ్. ఒకటి social media which is screen అని అనుకుంటే, సోషల్ మీడియా అని కాదు స్క్రీన్ అని అనుకుంటే ఎస్ఎస్ లో మనము ఒకటి స్క్రీన్ అనుకుంటే, ఇంకోటి షుగర్. ఈ షుగర్ ఎంత డేంజరస్ మన అందరికీ తెలుసు, కానీ మన జీవితాల్లో ఒక పార్ట్ అయిపోయింది. జస్ట్ లైక్ మన మొబైల్ లాగానే, ఒక స్క్రీన్ లాగానే మన జీవితంలో విడదీయాలన్నటువంటి ఒక బంధం లాగా ఏర్పడిపోయింది షుగర్ కి మనకి. మనం ఏ అకేషన్ అయినా కానివ్వండి, ఏ ఫెస్టివల్ అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, షుగర్ I mean sweet లేనిదే మనకి ఏది సెలబ్రేషన్ కాదు. అదేదో ఇప్పుడు వచ్చిందని కాదు, ఇదివరకు నుంచి కూడా ఉంది. మనం మనకి ఇదివరకు కూడా మనం పరమాన్నాలు, పాయసాలు ఇవన్నీ చేసుకొని స్వీట్స్ ఇవన్నీ తిని, చక్కెర పొంగళ్ళు ఇవన్నీ తినే మనం అందరం పెరిగాం. కాకపోతే ఇప్పుడు వస్తున్న ఈ so called chocolates and chips ఇవి ఎంత డేంజరస్ అనేది మన ఇంట్లో చేసుకునే వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. Because మనందరికీ తెలుసు షుగర్ దేని నుంచి వస్తుందండి? జాగరీ నుంచి వస్తుంది, అంటే బెల్లం నుంచి. బెల్లం ఎప్పుడైనా తిని చూడండి, అది ఎంత తీయగా ఉంటుంది. మామూలుగా మన ప్రాసెస్ రిఫైన్డ్ షుగర్ దొరుకుతుంది కదా, అది తిని చూడండి, అదెంత తీయగా ఉంటుందో మీకు డిఫరెన్స్ తెలిసిపోద్ది. ఏది ఎక్కువ తీయగా ఉంటుంది అంటే ఆబ్వియస్లీ షుగర్ ఎక్కువ తీయగా ఉంటుంది. వచ్చింది మనకి షుగర్ కేన్ నుంచే అయినా సరే షుగర్ ఎక్కువ తీయగా ఉంటుంది. Because ఆ ప్రాసెస్ లో మనకి చెరుకు నుంచి మనకు బెల్లం వస్తుంది కదా, దాన్ని ప్రాసెస్ చేయంగా, జ్యూస్ ని, బెల్లం అని కాదు, జ్యూస్ ని ప్రాసెస్ చేయంగా షుగర్ కేన్ నుంచి తీసిన దాన్ని దాన్ని షుగర్ లోకి ఇంకా కన్వర్ట్ చేస్తుంటారు. మొత్తం కెమికల్ ప్రాసెసింగ్ జరుగుతూ ఉంటుంది. అది ఎంత ప్రాసెస్ అయితే అంత స్వీట్ గా ఉంటుంది అనమాట. సో ఆబ్వియస్లీ మనకి చాక్లెట్స్ లో కానివ్వండి, కూల్ డ్రింక్స్ లో కానివ్వండి వాడే షుగర్ మనం రెగ్యులర్ గా వాడే షుగర్ కి దీనికి కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. Because అది ఇంకా ఎక్కువ ప్రాసెస్డ్ అనమాట. ఎందుకంటే ఎంత ప్రాసెస్ అయితే అంత తీయగా అవుతుంది. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేయాలని అనుకోరు ఏ కంపెనీస్ కూడా. సో హైలీ ప్రాసెస్డ్ షుగర్ ని అంటే ఇంకా the sweetest form ని తీసుకుంటారనమాట. అంత హై షుగర్స్ ని ఇందులో వేయడం వేస్తారు కాబట్టి చాక్లెట్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అంత తీయగా ఉంటాయి. సరే ఓకే, ఇవన్నీ మన జీవితాల్లో ఒక భాగం అయిపోయినాయండి. నేను కూడా తింటా, చాక్లెట్ తింటా, కూల్ డ్రింక్ సినిమాకి వెళ్తే మాత్రం కూల్ డ్రింక్ తాగుతా, విడిగా ఎప్పుడు కూల్ డ్రింక్ తాగం కానీ, because అది ఒక కొన్ని కొన్నిసార్లు మనకు కూడా ఆ కిక్ రావాలి అని అనుకుంటాం కదా, అలా మన లైఫ్ లో ఒక భాగం అయిపోయింది. కాకపోతే చిన్న పిల్లల్ని ఎఫెక్ట్ చేయడానికి పెద్ద వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపించడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. Already we are grown ups, మనకి మన బాడీ అంతా ఆల్రెడీ గ్రో అయిపోయింది, ఇంక ఇది ఫర్దర్ గా ఇంకా దీన్ని పాడు చేసుకునే ప్రాసెస్ లో మనం ఉంటాం. కానీ పిల్లలు వాళ్ళు ఇంకా గ్రో అవ్వాలి. సో ఈ చిన్న బాబుకి అంత హై అమౌంట్ ఆఫ్ షుగర్స్ ఒకేసారి తినేయడం వల్ల తనకి ఈ షుగర్స్ లో ఏముంటుందండి, I mean chocolates and cool drinks లో న్యూట్రిషనల్ వాల్యూస్ అబ్సల్యూట్లీ జీరో.
అది జస్ట్ ఒక ఫన్ కోసం తినడం మాత్రమే. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం షుగర్ తిన్నప్పుడు మనకి ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, it makes us happy ఇలా అని అనుకుంటాం. ఎస్, నేను కూడా స్ట్రెస్లో ఉన్నప్పుడు తింటాను, ఎందుకంటే అది స్ట్రెస్ ఈటింగ్ అంటారు చూడండి, అలాగా బాధలు ఎక్కువ తినేస్తా ఉంటాము. అలా నేను కూడా షుగర్ తింటా బాధగా ఉన్నప్పుడు, నాకు తింటే కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అనిపిస్తుంది, because I'm also addicted to sugar. కానీ ఇప్పుడు మనం ఎడిక్ట్ అవ్వడానికి పిల్లల్ని ఎడిక్ట్ చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ చిన్న బాబు అంత హై అమౌంట్ ఆఫ్ షుగర్ తిన్నప్పుడు ఆ ఎనర్జీ లెవెల్స్ అనేవి, sugar is nothing but energy. అంత హై ఎనర్జీ బాబుకి వచ్చినప్పుడు తను హైపర్ యాక్టివ్ అయిపోతాడు. ఇప్పుడంటే ఫోన్ కట్టి పడేస్తుంది, సో ఎనర్జీ లెవెల్స్ అంతా అట్లా సప్రెస్ అయి తొక్కి పెట్టుకొని ఉంటాడు. తర్వాత ఫోన్ బంద్ చేయగానే వాడు ఫుల్ క్రాంకీ అయిపోతాడు, జిద్దు చేస్తారు, ఏడుస్తారు, గోల్ చేస్తారు, అరుస్తారు, అల్లరి చేస్తారు. బాగా ఎక్కువ షుగర్ తినే పిల్లలు ఎక్కువ హైపర్గా ఉంటారు బాగా. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళని ఇంపాక్ట్ చేస్తుంది, వాళ్ళ గ్రోత్ని ఇంపాక్ట్ చేస్తుంది, వాళ్ళు క్యారెక్టర్ని ఇంపాక్ట్ చేస్తుంది. క్యారెక్టర్ ఇన్ the sense వాళ్ళు ఎలా పెరుగుతున్నారు, ఎందుకంటే వాళ్ళు జిద్దు చేసి గోల్ చేసినప్పుడు పేరెంట్స్ గా మనకంటూ ఒక థ్రెషోల్డ్ పాయింట్ ఉంటుంది, అది దాటిన తర్వాత మనం కూడా ఆ సరే పోరా అని వదిలేస్తాం. సో అలా వాళ్ళు కొంచెం బ్యాడ్ వేలో వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే పిల్లలకి ఏది రైట్ ఏది రాంగ్ అన్నది తెలియదు కాబట్టి. సో అంత హై లెవెల్స్ ఆఫ్ షుగర్స్ తినేసిన తర్వాత తర్వాత మైల్డ్ షుగర్లు ఏమన్నా పెట్టినా వాళ్ళు సరిగ్గా తినరు. బేసిక్గా ఇలా బాగా బయట ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ ఏదైతే ఉంటుందో, ప్యాకేజ్డ్ ఫుడ్ ఉంటాయి చూడండి, ఆల్రెడీ ప్యాక్ చేసి మనకి షాపుల్లో అమ్ముతుంటారు, అట్లాంటి ఫుడ్ మెయిన్ గా కల్ప్రిట్ అనమాట. That's the dangerous food. ఎప్పుడైనా ఒకసారి చలేగా, అది కూడా కొంచెం పెద్ద పిల్లల వరకు, అంటే కొంచెం ఊహ తెలిసిన తర్వాత అప్పుడప్పుడు పెట్టడం is okay. కానీ ఇప్పుడు ఈ ప్రాసెస్ లో ఏంటి, వాళ్ళు ఎప్పుడైనా షాపింగ్ వచ్చి రాబట్టే కదా షాపింగ్కి వచ్చారు, వాళ్ళు పీస్ఫుల్ గా షాపింగ్ చేసుకోవాలనుకుంటే ఈ బాబు ఏడవకూడదు. సో వీడికి ఏడవకుండా ఏమేం చేయాలో అవన్నీ చేసేయాలి. మనం ఏమనుకుంటాము, ప్రేమతో మనం చాక్లెట్స్ కొనిస్తాం, ప్రేమతో మనకి వాళ్ళు అడిగిన ఇస్తాము అని అనుకుంటాం, బట్ మన ప్రేమ వాళ్ళని హార్మ్ చేయకూడదు కదా. సో ఆ అదేంటంటే ఇప్పుడు వాళ్ళకి ఏం తెలీదు, చిన్న పిల్లలకి ఏం తెలుసు అండి, వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళకి ఏం చాక్లెట్లు తెలుసా, కేకులు తెలుసా, బిస్కెట్లు తెలుసా, కూల్ డ్రింకులు తెలుసా, వాళ్ళకి ఏం తెలీదు. మనమే ప్రేమ కొద్దీ వాళ్ళ మీద కొని వాళ్ళకి తినిపిస్తాం, వాళ్ళు మంచి మంచిగా మన చేతులతో మనం ఇట్లా తినిపిస్తాం అనమాట వాళ్ళకి. బట్ లిటరలీ మనం చేసేది వాళ్ళకి చాలా చాలా హార్మ్ఫుల్. ఇట్లాంటి ఈ ఫుడ్స్కి ఎక్కువ అట్రాక్ట్ అయిన పిల్లలు ఏదైతే హోమ్ ఫుడ్ ఉంటుందో, ఏదైతే న్యూట్రిషనల్ ఫుడ్ ఉంటుందో అవంత ఇష్టంగా తినరు. సో ఇండైరెక్ట్ గా మాల్ న్యూట్రిషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అందవు, ఎందుకంటే వీటిలో అన్నిట్లో జీరో న్యూట్రియంట్స్, ఏముండదు. చాక్లెట్ లో నథింగ్, ఏముండదు. కూల్ డ్రింక్ లో అబ్సల్యూట్లీ నథింగ్, ఏముండదు. అసలు అంత చిన్నపిల్లడు కూల్ డ్రింక్ ఎట్లా తాగుతున్నాడా అనిపించింది నాకు. నిజంగా చెప్తున్నా కదా, నేను మూవీకి వెళ్ళాను అనుకో, ఒక కూల్ డ్రింక్ తాగాలంటే అంటే ఇంటర్వెల్ లో తీసుకుంటాం కదా, ఆల్మోస్ట్ ఓ అరగంట గంటకు ఆల్మోస్ట్ అందులో గ్యాస్ అంతా అయిపోయిందిరా బాబు అనుకున్నా సరే నేను ఇంక అప్పుడు ఫినిష్ చేస్తాను అనమాట. ఎందుకంటే అంత గ్యాస్ లేకపోతే అంత కార్బన్ డైఆక్సైడ్ కదా, అంత అంత నేను తాగలేను. వెంటనే ఇట్లా ముక్కులోకి బర్ప్ రావడం ఇట్లాంటివి ఏవో అవుతాయి, ఎందుకంటే అలవాటు లేకుండా మరేమో తెలియదు కానీ అట్లా అవుతాయి అనమాట. అందుకని నేను మెల్లమెల్లగా మెల్లమెల్లగా తాగుతా కూల్ డ్రింక్ తాగాలన్నా సరే. అంత చిన్న బాబు కూడా కూల్ డ్రింక్ తాగేస్తున్నాడు అంటే నాకే ఆశ్చర్యం వేసింది. అయ్యి మళ్ళీ గ్యాస్ ఇట్లా రాదా, లేకపోతే Is already used అని అయితే అర్థమవుతుంది. ఫస్ట్ టైం తాగే పిల్లలు అంత ఈజీగా తాగలేరు. సో నాకు అది చూడంగానే ఒక్కసారి నాకు అంటే ఈ పేరెంట్స్కి తెలుసు కూల్ డ్రింక్స్ మంచివి కాదు, చాక్లెట్స్ మంచివి కాదు, ఈ చిప్స్ మంచివి కాదు, ఇవన్నీ ఎవరికి తెలియదండి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. బట్ పేరెంట్స్గా మనమే అవి మన పిల్లలకి ఇస్తున్నామని అంటే it's like ఏమో ఎలా చెప్పాలి ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ బట్ మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, మీ పిల్లలకి ఇట్లాంటి ఫుడ్ ఇస్తున్నారా? ఎందుకంటే మనలో చాలా మంది టు బీ మామ్స్ ఉంటారు, లేకపోతే కొత్తగా పేరెంట్ అయిన వాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. బీ వెరీ వెరీ మైండ్ఫుల్ అండి. ఇప్పుడు పెట్టే ఈ processed foods, especially high levels of sugar ఉన్న ఫుడ్స్ ఏవైతే పెడుతున్నారో బీ వెరీ వెరీ కాషియస్. ఎందుకంటే అవి చాలా ఇంపాక్ట్ చేస్తాయి పిల్లల్ని. ఇప్పుడనే కాదు, వాళ్ళు మొత్తం గ్రో అయ్యి పైకి పెద్దగా అయ్యేంత వరకు కూడా వాటి ఎఫెక్ట్స్ కనిపిస్తూనే ఉంటాయి. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ తర్వాత వచ్చి నెక్స్ట్ జనరేషన్ డిఎన్ఏస్ ని కూడా ఎఫెక్ట్ చేసేంత పవర్ఫుల్ డ్రగ్ is sugar. మీరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సెర్చ్ చేసి చూడండి, షుగర్ అనేది ఎంత ఎంత డేంజరస్ తెలుస్తుంది. మేము ఆల్రెడీ షుగర్ గురించి చాలా తెలుసుకొని తెలుసుకొని ఉన్నాము, because మా వారి ఫీల్డ్ అది కా కాబట్టి కొంచెం నాకు ఐడియా ఉండి. సాకేత్ సౌమత్కి వాళ్ళు ఫస్ట్ షుగర్ ఎప్పుడు టేస్ట్ చేశారో తెలుసా అండి? వాళ్ళ ఫస్ట్ బర్త్డేకి. అది కూడా కేక్ కట్ చేస్తాం కదా, అది కొంచెం చిన్న ముక్క పెట్టా అనమాట. అదే వాళ్ళు ఫస్ట్ టేస్ట్ చేసిన sugar. Sugar in the sense processed sugar. మనం ఇంట్లో చేసుకున్నప్పుడు అన్నప్రాసం చేసినప్పుడు ఏదో పాయసం పెట్టడమో, చక్కెర పొంగల్ పెట్టడమో, ఇట్లా పరమాన్నం పెట్టడమో మెత్తగా చేసి ఇట్లాంటివి చేస్తాం కదా. అది కాకుండా ఇట్లా ప్రాసెస్డ్ షుగర్ లాంటివి తినడం అని అంటే వాళ్ళు వాళ్ళ ఫస్ట్ బర్త్డేకి తిన్న ఫస్ట్ కేక్ ముక్క, అది కూడా ఇంతే అంతే. ఎప్పుడు బర్త్డేలు ఏమైనా సరే కేక్ కట్ చేయడం, దానిలో ఇంత ముక్క తినిపించడం అంతే. అంతకు మించి అసలు ఎప్పుడు ఒక చాక్లెట్ ఫుల్ చాక్లెట్ వాళ్ళు తినింది అని అంటే మేబీ రీసెంట్ రీసెంట్ గా తినుంటారు నాకు తెలిసి. అప్పటి వరకు వాళ్ళు ఎప్పుడు they never had a full chocolate. ఎప్పుడు ఇచ్చినా చిన్న ముక్కి ఇవ్వడం, మిగతా నేను తినేయడం. అంటే ఇంటికి వచ్చిన వాళ్ళు, చూసే చూడ్డానికి వచ్చిన వాళ్ళు పిల్లలు కదా అని చెప్పి వాళ్ళ కోసం ఇట్లాంటివి కొనుక్కొని తీసుకొని వస్తూ ఉంటారు. మనం కూడా చాలా సార్లు అట్లాంటివి చేస్తుంటారు. అరే చిన్నపిల్లలు ఉన్నారు కదా, చాక్లెట్ జెమ్స్ ఏదో ఒకటి కొనుక్కొని ఇస్తే పిల్లలు హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని చెప్పి మనమే కొనిస్తూ ఉంటాం. So be think before you buy something like that. మీరు ఎవరైనా ఇంటికి వెళ్తున్నా అక్కడ ఎస్పెషల్లీ చిన్న పిల్లలు ఉన్నారు అని తెలిసినప్పుడు ఇట్లాంటివి అసలు కొనకండి. వాళ్ళకి అవైలబుల్ గా ఉన్నాయి, వాళ్ళ కంటికి కనిపిస్తున్నాయి అంటే వాళ్ళు అవే అడుగుతారు. సో అసలు ఇలాంటి స్టఫ్ ఇంట్లో కొని పెట్టకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో అవైలబుల్ గా ఉండకూడదు. అండ్ కొంతమంది పిల్లలు నేను చూసాను, వాళ్ళు స్కూల్కి వెళ్ళాలంటే ఏడుస్తారు, రోజు షాప్కి వెళ్ళి ఏదో ఒకటి అక్కడ కొని పెడితే కానీ స్కూల్కి వెళ్ళరు. నేను లిటరల్ గా నేను చూసాను అట్లాంటి పిల్లలు అలాగే చేస్తుంటారు. ఇవన్నీ ఏంటంటే ఒక బ్యాడ్ హ్యాబిట్. మనం వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి ఇప్పుడు ఏడవకుండా అని చెప్పి మనం కొనిచ్చేస్తే it will affect them a lot. So be very very mindful. ఎందుకంటే అవన్నీ చాలా ఇంపాక్ట్ చేస్తాయి వాళ్ళ బిహేవియర్ని, వాళ్ళ చదువుని, వాళ్ళ మైండ్ని, వాళ్ళ బాడీని. ఒబేసిటీ ఇవన్నీ దేని వల్ల వస్తాయండి? ఇట్లాంటి high processed sugars or processed foods తినడం వల్లే వస్తాయి. ఎవరైనా ఇంటికి వెళ్తున్నప్పుడు కూడా మనము ఫ్రూట్స్ కానీ డేట్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా తీసుకెళ్లడం బెటర్. అంత కావాలనుకుంటే ఇంట్లో చేసుకునేది తినడం బెటర్. ఎందుకంటే ఇంట్లో చేసుకునేవి far better than this processed foods అని నా అభిప్రాయం. నా అభిప్రాయం అనే కదండి, it's scientifical scientifically proven కూడా.
సో మీరు ఎవరైనా ఇంటికి వెళ్తున్నప్పుడు బీ వెరీ వెరీ మైండ్ఫుల్. నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి, పిల్లలు ఉన్నప్పుడు మాత్రం పిల్లలకి ఎస్పెషల్లీ చిన్న పిల్లలకి ఇంత ప్రాసెస్డ్ షుగర్స్ ఉన్నవి, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉన్నవి ఏవి మీరు కొనుక్కొని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళకండి. మీ పిల్లలు కూడా అట్లాంటివి పెట్టకండి. ఎవరైనా వచ్చి ఇచ్చినా ఇట్లాంటివి మీరు తినేసేయండి కావాలంటే, లేకపోతే ఇంకెవరికైనా ఇచ్చేయండి. మన పిల్లలకి అది పెట్టద్దు. వాళ్ళకి ఇట్లాంటి ఫుడ్స్ ఎంత తక్కువ పెడితే మిగతావన్నీ తినే ఛాన్స్ అంత ఉంటుంది. అంటే which are very nutritious like all vegetables, fruits, ఇట్లాంటివన్నీ వాళ్ళు తినే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైతే ఇట్లాంటి ప్రాసెస్డ్ ఫుడ్స్ తింటారో పిల్లల్లో ఇది తినను, అది తినను, ఇదొద్దు, అదొద్దు, అది బాగాలేదు, ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. Which are very good for them వాటిని అవాయిడ్ చేసి, which are very bad for them వాటిని తింటుంటారు. సో ఒకసారి మీరు అందరు కూడా ఆలోచిస్తారు. నాకు వెంటనే ఆగలేదన్నమాట చెప్పడానికి, నాకు అక్కడే వెళ్ళేసి చెప్పేసేయాలి అని అనిపించింది. కానీ చెప్పాను కదండి, అందరు కలిపి కొడతారేమో అనిపించింది, షాపులు కూడా కొడతారేమో, ఎందుకంటే వాళ్ళు అవన్నీ అమ్ముతుంటారు. కౌంటర్ దగ్గర చూసినా అవే, స్టాల్స్ చూసినా అవే, ఏవి చూసినా బై వన్ గెట్ వన్ అని అనుకుంటూ ఇట్లా అట్రాక్ట్ చేస్తుంటాయి అనమాట. పిల్లలు ఆబ్వియస్లీ అట్లాంటివి అట్రాక్ట్ అవుతుంటారు. పేరెంట్స్ గా మనం కూడా మనం ప్రేమ కొద్దీ మనం కొనిచ్చేస్తూ ఉంటాం. సో అక్కడే మనం మైండ్ఫుల్ గా ఆలోచించి ఇట్లాంటివి నో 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 వద్దు సరోజా వద్దు అని అనుకోవాలి. సో నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ అనుకోండి, ఏమని అనుకోండి, కానీ ప్లీజ్ మీ పిల్లలకి ఇంత ప్రాసెస్ షుగర్స్ అప్పుడే అలవాటు చేయొద్దు. కొంచెం పెద్దగా అయ్యే కొద్దీ వాళ్ళు సొసైటీకి ఎక్స్పోజ్ అవ్వడం, వాళ్ళకి దొరికేవి అన్ని అవైలబిలిటీస్ చూడడం, వాటి వల్ల వాళ్ళు ఎలాగో మారుతారు. ఇప్పుడు ఎలాగో తింటారు వాళ్ళు. అట్లీస్ట్ చిన్నగా బేబీస్గా ఉన్నప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది వాళ్ళకి ఏం పెట్టాలి ఏం పెట్టకూడదు అన్నది. ఎందుకంటే they are not grown up. వాళ్ళకి కావాల్సినవి ఇలా తీసుకొని తినేసే, వాళ్ళకి కావాల్సినవి అన్ని కొనేసుకునే అంత గ్రోన్ అప్స్ కాదు కదా వాళ్ళు, మిగతా వాళ్ళని చూసి ఇంపాక్ట్ అయ్యేంత. సో ఆ బేబీస్ నన్న అట్లీస్ట్ వాళ్ళు కొంచెం పెరిగేంత వరకన్నా ఇట్లాంటి వాటికి కొంచెం దూరంగా ఉంచడానికి ప్రయత్నిద్దాం. సో నేను జస్ట్ ఇప్పుడే సూపర్ మార్కెట్ నుంచి వచ్చాను, ఇంకా నా వల్ల కాక నేను వెంటనే వీడియో షూట్ చేస్తున్నానండి. I don't know ఎందుకు నాకు ఆ సీన్ నన్ను అంతలా డిస్టర్బ్ చేసిందో, I really don't know. కానీ ఇట్లాంటివి స్క్రీన్ అండ్ షుగర్ ఇవి రెండు కూడా ఎస్ఎస్ పిల్లల్ని బాగా ఎఫెక్ట్ చేస్తాయి. ఇవి రెండు కూడా ఒక డ్రగ్ లాంటివే. So be very very mindful. మన పిల్లలకి ఇలాంటివి ఇచ్చేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా ఒకటికి రెండు సార్లు షుగర్ గురించి తెలుసుకోండి. అసలు ఇంట్లో షుగర్ వాడద్దు అనట్లే, ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ లో వాడే షుగర్ గురించి ఒకసారి తెలుసుకోండి. ఎందుకంటే they are highly processed. Sugar is nothing but a slow poison అని కూడా అంటుంటారు, దాన్ని ఒక డ్రగ్ గా కూడా చెప్తూ ఉంటారు. So be very very cautious while feeding your kids. So అదండి ఇవాళ నా వీడియో. మీలో ఎవరైనా కొంతమంది అయినా షుగర్ గురించి తెలుసుకొని పిల్లలకి ఇట్లాంటివి ఇవ్వకుండా ఉంటారు అన్న ఉద్దేశంతో ఈ వీడియో షూట్ చేస్తున్నాను వెంటనే. సో నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.